ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇది చూడండి, నేను నిన్న కోసాను ఇది జాంకాయి. దేవుడికి పెట్టుకుందాంలే నిన్న సాయంత్రం అనుకున్నా, చూస్తే ఇలా ఉంది. మీకు కూడా చూపిద్దామని ఉంచేసాను ఈ కాయనైతే. శంఖంలాగా ఉందో చూడండి. ప్రకృతిలో చాలా విచిత్రాలు ఉంటాయి కానీ మనం గమనించము. మాకు మందార చెట్టుకి ఒకే కాడకి మూడు పువ్వులు కూడా పూసినాయి. చాలా అందంగా ఉంది. ఒకసారి అయితే అలా పూసినాయి. ఒక కాడకి రెండు పూలు అయితే అప్పుడప్పుడు పూస్తానే ఉంటాయి. ఒక కాడకి మూడు పూలు పూసినాయి. ఇదిగో ఇప్పుడేమో జామ చెట్టుకి ఇలా శంఖం లాంటి చిన్న కాయ కాసింది. మామూలుగా అయితే ఈ చెట్టున కాస్త పెద్ద కాయలే కాస్తాయి. ఈ చెట్టు నుంచి కోసిన కాయ అది. చూడండి, అసలు అలా చక్కగా శంఖంలానే ఉంది. మీకు కూడా చూపిద్దామని ఈ కాయని ఇలా ఉంచేసాను నిన్న దేవుడికి పెట్టకుండా వేరే కాయలు పెట్టుకున్నా. మా బ్రేక్ఫాస్ట్ అయిపోయి టీ పెట్టాను. ఎక్కువ శాతం ఇడ్లీనే తింటాం మేము. ఇడ్లీ తినేసి కొంచెం అల్లం వేసి టీ పెడతాను నేను. అల్లమును కొంచెం నాలుగు మిరియాలు కూడా దంచేస్తాను. టీ తాగేశాక నిన్న చెయ్యని ఒక పనిని ఈరోజు ఉదయమే చేద్దామని రోడ్డు మీదకి వచ్చా. ఈ కసివింద మొక్కలు రోజు దంచి పసరు తీసి మోకాళ్ళకి పెడుతున్నాను. మామూలుగా ఇలాంటివి అయినా ఏ అయినా సరే మనం ఒకటి రెండు రోజులు చేస్తే ఫలితమే ఉండదు. పది రోజులు చేసినా ఫలితం ఉండదు. ఎక్కువ రోజులు చేస్తే కనీసం ఒక ముప్పై నలభై రోజులు చేస్తే ఫలితం కనిపిస్తుంది. నేను పదిహేను రోజుల నుంచి పెడుతున్నాను కసివింద మొక్కలు. ఇవి చూడండి, ఇలా కాయలు కూడా ఉంటాయి ఈ చెట్లని. కాయలు, వేళ్ళు, ఆకులు, కాండము అన్నీ ఉపయోగపడతాయంట. మామూలుగా ఈ ఆకుల్ని కొంచెం దంచి నువ్వుల నూనెతో కొంచెం నువ్వుల నూనె వేసి దంచి నొప్పులు ఉన్న చోట పెట్టి కట్టు కడితే నొప్పులు తగ్గుతాయంట. నేనేం చేస్తున్నానంటే నేను నువ్వుల నూనె ఏమీ వేయట్లేదు. ఈ ఆకుల్ని కొంచెం కడిగేసి మెత్తగా దంచి రసం తీసి ఆ రసంతో మర్దం చేస్తున్నాను మోకాళ్ళకి.
ఇంతకుముందు ఒకసారి మా అబ్బాయికి కాళ్ళు ఆనొస్తే నిమ్మ చెక్క చిన్న కాయలోంచి ఒక నాలుగో వంతు నిమ్మ చెక్క తీసుకుని ఒక పది నిమిషాల పాటు అరికాల్లో మర్దం చేస్తే, అలా కొన్ని నెలల పాటు చేస్తే అసలు లేదు, ఇంకా పోయింది ఆనైతే. ఇప్పటి వరకు రాలేదు, ఒక రెండు మూడేళ్ళు అయింది పోయి కూడా. అలా ఒక సంవత్సరం పాటన్నా చేసాము. అలాగే ఏదైనా సరే కొంచెం ఓపికగా ఎక్కువ రోజులు చేసుకుంటే ఫలితం ఉంటుంది. మీకు ఎవరికన్నా ఓపిక ఉంటే కసివింద ఆకులుని ఉపయోగించుకోండి. చెట్టు చూపించాను కదా, యూట్యూబ్లో చూసినా తెలుస్తుంది. ఇదిగో సూర్యుడు చక్కగా వచ్చాడు. ఈరోజు అయితే సన్నగా జల్లు కూడా పడుతుంది. ఏడున్నర అవుతుంది సుమారుగా టైము నేను ఇది వీడియో తీసినప్పుడైతే. మా గుమ్మడి మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆస్ట్రేలియా నుంచి తెచ్చాను ఈ విత్తనాలు అయితే. ఈ కాయలు కాయించి తల ఒక ముక్క పంచి పెడదామని ఆశ, మరి కాయలు కాస్తాయో లేదో చూడాలి. అప్పుడు వరకు పెరగాలి కదా చెట్టు. ఈ కసివింద ఆకులను అయితే శుభ్రంగా కడిగేస్తున్నా. రోడ్డు పక్కన చెట్లది తెచ్చాను కదా, దుమ్ము ఉంటుంది కదా అని ఇలా కడిగేస్తున్నాయి. కడిగేటప్పుడే లైట్ గ్రీన్ కలర్లోకి వచ్చినాయి నీళ్ళు. చాలా చిక్కటి చిక్కటి ఆకుపచ్చటి పసరు వస్తుంది ఇవి దంచి తీస్తే. ఇది మాకు వెనక పక్క పెరడు. ఇది మా తలుపులు చూడండి ఎలా ఉన్నాయో, రంగులు పోయి చెదపట్టి, మేము ఇంటి దగ్గర లేనప్పుడు చెదలు పట్టి కొంచెం గుమ్మాలు పాడైతే నేను సిమెంట్ పెట్టాను వాటికి. ఇది మా పెరడు. ఇది వర్షాలు కదా, తులసమ్మ తల్లి బురద బురదగా ఉంది పెరడంతా. ఈ చూడండి మనీ ప్లాంట్ ఎంతలా పాకిందో, ఇదంతా మనీ ప్లాంటే. ఇంటి వెనక పక్క నుంచి ముందుకు వస్తున్నాను వసారాలోకి. ఇదిగో ఇక్కడ ఈ ఇది చిన్న సన్నికళ్ళు అంటారు అనుకుంటా దీన్ని. ఇదిగో ఇది పెట్టుకున్నాను ఇటాటి కోసమని రాయిను. ఇప్పుడు దీంట్లో దీన్ని దంచుతా. ఇది ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాదులే, ఇలాగా దంచాను కొంచెం కచ్చా పచ్చాగా త్వరగానే నలుగుతుంది. దాన్ని గట్టిగా పిండేస్తే ఇలా చిక్కటి రసం వచ్చింది. అంకుల్ అయితే అస్సలు ఇష్టపడట్లేదు, ఎందుకు తగ్గుతుందా పెడుతుందా అంటున్నారు.
అంకుల్కి పెట్టేసి ఫస్ట్, తర్వాత నేను నేను రుద్దుకుంటున్నాను. ఒకసారి దంచి తీసి మళ్ళీ దంచుతున్నాను. మామూలుగా ఇలా దంచేసి కాలికి పెట్టేసి కట్టు కట్టేస్తే బాగుంటుంది. ఇంకా ఇంకా అంత పని పెట్టుకోకుండా ఊరికే ఈ పసరుతో మసాజ్ లాగా చేసుకుంటున్నాం అంతే. మోకాళ్ళ నొప్పులకి కొంచెం కారపొడి ఒకటి తయారు చేస్తాను. ఇప్పుడైతే ఇది పైకి రాయటానికి మటుకు ఇలా చేస్తున్నాను. చూడండి చిక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఇద్దరికి మోకాళ్ళకి రుద్దుతాను.